Welcome to B6 News. Medchal జిల్లా ఘట్కేసర్ మండలం కొర్రెముల గ్రామం బాలాజీనగర్ కాలనీ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ మేరకు అధ్యక్షులుగా బొల్ల సుధీర్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఏ శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి జె సిద్ధార్థ, సహాయ కార్యదర్శి జె మారుతి, క్యాషియర్లు డి శ్రీనివాస్, పి దేవేందర్ రెడ్డిలతో పాటు కార్యనిర్వాహక సభ్యులుగా లింగాచారి, శరత్, జానకి, సలహాదారులుగా మధుసూదన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డిలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. బాలాజీనగర్ కాలనీలో 2024-2025 సంవత్సరానికి సంబంధించి సంఘటిత అభివృద్ధి, ఐక్యత, సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని కొత్త కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నామని కాలనీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమం గత కమిటీ సభ్యులైన కోటిరెడ్డి, బద్రీనాథ్, రమేష్, ప్రవీణ్, అశోక్, నీలకంఠంతో పాటు కాలనీలోని పెద్దలు, యువత, మహిళలు, కుటుంబ సభ్యుల సమక్షంలో అత్యంత ఉత్సాహంగా జరిగింది. మహిళల భాగస్వామ్యం ఈ కమిటీ ఏర్పాటులో ప్రత్యేకంగా గమనించదగినది. వారు తమ మద్దతును తెలియజేస్తూ కాలనీలో అభివృద్ధికి తమ పూర్తి సహకారం అందిస్తామని అన్నారు.
అనుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ కాలనీ సమస్యలు, శుభ్రత కానీ, మన డ్రైనేజ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ చాలా ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని, పాత కమిటీ దగ్గర నుంచి తెలుసుకొని, కాలనీ అంతా తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయో ప్రతి అందరి దగ్గరికి వెళ్ళి తెలుసుకొని దాని ప్రకారం మేము ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు చేసిన కమిటీ వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యి చాలా చేశారు. సో ముందుగా మా కాలనీకి యాక్చువల్గా స్టార్టింగ్ రావడానికి welcome board entrance ఏమీ లేకుండే ఇప్పుడు. సో మేము ముందుగా దాని నుంచి ముందుకు వెళ్తాం అనుకుంటున్నాము. ఎవరన్నా దాతలు వచ్చి ఇది ఆర్చ్ లాగా చేయడానికి ఎవరన్నా ముందుకు వచ్చినా, లేదంటే అందరం కలిసి ముందుకెళ్ళాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? మన మీ ఇంత పెద్ద, మీది ఇంత పెద్ద కాలనీ, మీకు పార్కులు కూడా చాలా ఉన్నాయి, మంచి కాస్ట్లీ ఏరియా మీది. ఎందుకంటే కొర్రెములలో మీదే బిగ్గెస్ట్ కాలనీ. ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఈ కాలనీ చాలా అభివృద్ధి చెందాలి. లైక్ అందరు ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న కాలనీ. ఎందుకంటే చాలా కాలనీ ఉన్నాయి, అందరూ ఇప్పుడు కొత్తగా ఇల్లులు కట్టుకొని చాలామంది వస్తున్నారు. సో మాకు ముఖ్యంగా మౌలిక వసతులు చాలా అవసరం ఉంది. ఈ వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఈ సెక్యూరిటీ కానీ ఇవన్నీ. సో దాని పరంగా మేము అందరి సహకారంతో ముందుకెళ్ళి మా కాలనీని చాలా గొప్పగా అభివృద్ధి చెందేలాగా ప్రయత్నిస్తాము.
అందరికీ ధన్యవాదాలు.
బాలాజీ నగర్ కొత్తగా అంటే కొత్తగా కమిటీలో నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇప్పటివరకు కాలనీలో ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే కొత్త కాలనీ మనకు డెవలప్ అవుతూ ఉంది. సో దీనికి ఇంకా అంటే ఏమేమి సమస్యలు అన్నీ అందరి దగ్గర నుంచి కూడా సేకరించి దానికి కావాల్సిన సహకారాలు కానీ లేకపోతే అందరి సహకారాలు సలహాలు అన్నీ కూడా తీసుకొని దాన్ని పరిష్కరించడానికి మేము ముందెళ్తామని చెప్పేసి అనుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఎన్నుకున్న నూతన సభ్యులకి ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా మేము ఈ కాలనీ సమస్యల గురించి పోరాడుతూ వచ్చాము. ఇప్పుడు వరకు మా శాయశక్తిలో ప్రయత్నించాము. ఇప్పుడు నుంచి నూతన సభ్యులకి మేము ఈ బాధ్యతలు అప్పచెప్తున్నాము. ఇంకా మాకన్నా మెరుగైన అభివృద్ధి చేపిస్తారని మేము ఆశిస్తున్నాం.
బాధ్యతలు అప్ప పక్క తప్పుకుంటారా, ఏమైనా సహకరిస్తారా?
పక్కా తప్పుకోలే, ఎన్నంటి ఉంటాం ఎప్పటికీ, అందరికీ ఎన్నంటి వాళ్ళకి ఎన్నంటి ఎప్పటికీ ఉంటాం మేము.
మళ్ళీ సపోర్ట్ కూడా ఉంటుంది, మీ సపోర్ట్, మా సపోర్ట్ కూడా.
మా సపోర్ట్ వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది.
Okay, right.
ముందు పెట్టు.
నేను పెడతా.
ముందుగా అందరికీ నమస్కారం. బాలాజీ నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, చిన్నలకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్య సమావేశం ఏంటంటే, గత 2 సంవత్సరాల కింద ఎన్నుకున్న బాడీని డిజాల్వ్ అయిపోయింది కాబట్టి కొత్తగా ఎన్నుకున్న బాడీని ఇప్పుడు నూతనంగా ఎన్నుకున్న బాడీని ఎన్నుకోవడం జరిగింది. కాలనీ సభ్యుల సమక్షంలో కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా ఈ కాలనీలో ఉన్న సమస్యల మీద ప్రతి ఒక్కరూ, ఈ పాత బాడీ ఏదైనా కొత్త బాడీ అయినా కానీ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఏ సమస్య ఉన్నా దాని మీద ముందుకు వెళ్ళడం జరిగింది. అలాగే కాకుండా ఏ ఏ విషయాలైనా కానీ కాలనీ సభ్యుల సహకారాలతో ఇప్పటివరకు ఈ పాత సొసైటీ డిజాల్వ్ అయ్యి కొత్త సొసైటీని ఎన్నుకోవడం జరిగింది.
ఎంతమందిని ఎన్నుకుంటారు?
9 మందిని ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
దానికి అధ్యక్షుడిగా, నూతన అధ్యక్షుడిగా సుధీర్ రెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షుడిగా శ్రీనివాస్ గారిని, మిగతా సభ్యుల్ని 9 మందిగా ఎన్నుకోవడం జరిగింది.
అంటే మీరు మీ మీ ప్రేయర్లో ఏమన్నా మిగిలిపోయినా ఏమైనా ఉన్నాయా చేసే పని కొన్ని?
అలాంటివి చాలా ఉన్నాయి, లిస్టు ఉంది. చేసినవి కూడా ఉన్నాయి, కొన్ని చేయని కూడా ఉన్నాయి. అలాంటి రోడ్లే కానీ, డ్రైనేజే కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, స్ట్రీట్ లైట్స్, అలాగే పార్క్ స్థలాల గురించి, కమ్యూనిటీ హాల్ గురించి, అన్నిటి గురించి మేము సమస్యల మీద పై అధికారం వారికి వెళ్ళడం జరిగింది. వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కొన్ని సమస్యలు తీరడం జరిగింది, కొన్ని ఇంకా తీరని సమస్యలు కూడా ఉన్నాయి. దాని మీద కూడా.
వార్డు మెంబర్స్ అందరూ చాలా బాగా చేశారు. కొత్త మెంబర్స్ని ఎంచుకున్నారు కాబట్టి వాళ్ళంతటి వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారు. వాళ్ళకి అప్పగించాం మేము. ఇది చాలా సంతోషంగా ఉంది. కమిటీ మెంబర్స్ అందరూ కూడా దానికి ఇది చేశారు, ఆమోదించారు.
ఆమోదించారు.
అందుకని మేము వాళ్ళకి కొత్త వాళ్ళకి చాలా బాగా చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఇలాగే ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళ కొత్త కమిటీ వాళ్ళందరూ ఇప్పుడు వీళ్ళైతే ఏదైతే చేశారో దాన్ని మిగిలిన వ్యవహారం ఏంటి, కమ్యూనిటీ హాల్ ఏంటి, ఇంకా పాత స్థలం ఏంటి, ఇవన్నీ వాళ్ళు చూసి సహకరించి వాళ్ళు మాకు చేస్తే వాళ్ళ వెనకట్ల మేము దాన్ని అందరం ఉంటామని చెప్పి కోరుతున్నామండి.
ఇంకా ఏం చేస్తే బాగుంటుంది?
ఇంకా రోడ్లు, తర్వాత వచ్చి డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు.
మీరు 2 సంవత్సరాల నుంచి మేము కూడా చూస్తున్నాము, గణేషుని ఉత్సవాలు కానీ బతుకమ్మ ఉత్సవాలు కానీ బాగా చేస్తున్నారు.
గణేష్ ఉత్సవాలు కానీ, అమ్మవారి ఉత్సవాలు కానీ, తర్వాత బతుకమ్మ ఇవన్నీ బాగా చేయాలి. అమ్మవారి కళ్యాణం ఇవన్నీ బాగా చేయాలి. రాముల వారి కళ్యాణం మేము ఎలా అయితే చేసామో వాళ్ళు కూడా అలా చేసి సహకరించి మాకు అంతకంటే బాగా చేయాలని మేము కోరుకుంటున్నాము.
అంతకంటే బాగా చేయాలి, అంతకంటే మించి చేసి.
చేసి.